విఘ్నాధిపతివి కదా వినాయక, విఘ్నాధిపతివి కదా వినాయక, నిమగ్నమవని నా కుమతికి పగ్గము వేయరా. విఘ్నాధిపతివి కదా వినాయక, నిమగ్నమవని నా కుమతికి పగ్గము వేయరా. విఘ్నాధిపతివి కదా వినాయక, నిమగ్నమవని నా కుమతికి పగ్గము వేయరా. సంకటహర గణపతి అభీష్టదాయక, సంకటహర గణపతి అభీష్టదాయక, నా ప్రగతి బాట కంటకములు కడతేర్చరా. సంకటహర గణపతి అభీష్టదాయక, నా ప్రగతి బాట కంటకములు కడతేర్చరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా, అన్యథా నాస్తి శరణాగతి నీయరా, నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా, నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. తొలుత నిన్ను తలవకుంటే తప్పదు ఆటంకము, తొలుత నిన్ను తలవకుంటే తప్పదు ఆటంకము, నిన్ను పూజించకుండా సఫలమవదు కార్యము. తొలుత నిన్ను తలవకుంటే తప్పదు ఆటంకము, నిన్ను పూజించకుండా సఫలమవదు కార్యము. ఇష్టదైవమీవేయని స్పష్టపరచినానయ్యా, ఇష్టదైవమీవేయని స్పష్టపరచినానయ్యా, కష్టాలను తీర్చి మమ్ము గట్టెక్కించవయ్యా. ఇష్టదైవమీవేయని స్పష్టపరచినానయ్యా, కష్టాలను తీర్చి మమ్ము గట్టెక్కించవయ్యా.
అన్యథా నాస్తి శరణాగతి నీయరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. చిన్ననాటి నుండి నిన్ను నమ్మి కొలిచినానయ్యా. చిన్ననాటి నుండి నిన్ను నమ్మి కొలిచినానయ్యా. ఎన్నడైన గాని స్వామి కోరిన దొసగితివయ్యా. ఎన్నడైన గాని స్వామి కోరిన దొసగితివయ్యా. మన్నించర మహాకాయ నా పొరపాట్లను. ఎన్నడైనా గాని స్వామి కోరిన దొసగితివయ్యా. మన్నించర మహాకాయ నా పొరపాట్లను. పరమార్చర ప్రమదనాద నాయికట్లను. పరిమార్చరా ప్రమదనాద నాయికట్లను. పరిమార్చరా ప్రమదనాద నాయికట్లను. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. పరిమార్చరా ప్రమదనాథ నాయికట్లను. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా.
విఘ్నాధిపతివి కదా వినాయక, నిమగ్నమవని నా కుమతికి పగ్గము వేయరా. సంకటహర గణపతి అభీష్టదాయక, నా ప్రగతి బాట కంటకములు కడతీర్చరా. నా ప్రగతి బాట కంటకములు కడతీర్చరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. అన్యథా నాస్తి శరణాగతి నీయరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. నిను వినా వేడనైతి వేగమే కరుణించరా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.